Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సహజ మార్గం దృష్ట్యా రాజయోగ ప్రభావం, ఇందులో మనోక్షేత్రం అనే చాప్టర్ని ఈ ఎపిసోడ్లో చదువుకుందాం. మనోక్షేత్రం హృదయ క్షేత్రాన్ని దాటిన తర్వాత భగవంతుని ఆది మనసులో అడుగిడతాం. అక్కడ అనుభూతి చెందే స్థితిని మాటల్లో వర్ణించలేం. ఈ పెద్ద క్షేత్రంను గురించిన అవగాహనను కలిగించే లక్షణాలు మాత్రం ఉన్నాయి. హృదయ క్షేత్రంలో మనకు లభించినది
మన ఊహకు అందనిది.
మనమిప్పుడు అంతకంటే ఉన్నత దశను గురించి మాట్లాడుకుంటున్నాం. మనమిప్పుడు అంతకంటే ఉన్నత దశను గురించి మాట్లాడుకుందాం. హృదయ క్షేత్రపు సారమంతా మనోక్షేత్రంలో ఉంది. విశ్వం యొక్క ప్రస్తుత రూపం ఈ మహామనస్సు చర్యల వలన ఏర్పడినదే. అక్కడ అంతా శక్తే, పదార్థ సమ్మిళితం గాని కాంతి గాని లేదు.
ప్రశాంతత దాని మూల రూపంలో లభిస్తున్నప్పుడు హృదయ క్షేత్రంలో అది ప్రబలంగా ఉంటుందని మనం చెప్పుకున్నాం. అక్కడ ఎటువంటి ప్రశాంతత నెలకొని ఉంటుందనేది మన ఊహకందనిది. కానీ దానిని ఏదో ఒక విధంగా వ్యక్తపరచడానికై ఇలా చెప్పవచ్చు. హృదయ క్షేత్రంలోని ప్రశాంతతను సూక్ష్మతరం చేసినట్లయితే అది మనోక్షేత్రంలోని ప్రశాంతత స్వభావాన్ని దాదాపుగా వ్యక్తపరుస్తుంది. ప్రశాంతత యొక్క ఊహ మాత్రమే ఇప్పుడు అక్కడ ఉంటుంది. ఇంకో మాటలో చెప్పాలంటే ప్రశాంతతను మరచిన స్థితి అక్కడ బలీయంగా ఉంటుంది. సాధించవలసినది అది ఒక్కటే కాదు. మన అనుభవ శక్తి చాలా వరకు ఈ క్షేత్రంలోకి మనం అడుగు పెట్టగానే వృద్ధి చెందుతుంది. దీనిని ఎవరికి వారు అనుభూతి చెందాల్సిందే. ఏవైనా రూపము ప్రకాశములతో వచ్చేది ఇక్కడ నుంచే. ఇక్కడ చలనం ఉంటుంది. అదృశ్య చలనాలు సృష్టి భావనతోటి గుణింపబడినప్పుడు అధోముఖంగా శక్తి పెంచుతాయి. అసంఖ్యాకమైన రూపాలను సంతరించుకున్న విశ్వాన్ని మనం దర్శించగలడం దాని ఫలితమే. అది బ్రహ్మాండ శక్తిని అధిగమించి ఉంటుంది. అక్కడ గాలి వీచదు. అది భగవంతుని అతి శక్తివంతమైన ప్రాంతం. మీకు అర్థం కావడానికి దైవ యంత్రాంగాన్ని నడిపించే శక్తి సామర్థ్యంగా దానిని మీరు పిలవవచ్చు. ప్రకంపనాలను ఉత్తేజపరిచే చలనరహితమైనవి అక్కడ ఉన్నాయి. అవి చాలా శక్తివంతమైనవి. ఈ భావనను వివరించడం చాలా కష్టం. కేవలం అనుభూతి చెందవలసిందే. అక్కడ కదలిక ఉన్నప్పుడు అది గ్రహించలేనంతగా ఉన్నప్పటికీ ప్రశాంతత ఎలా ఉండగలదని జనం సందేహపడవచ్చు. మరింత సూక్ష్మ రూపంలోని ప్రశాంతత అక్కడ ఉందని, దాన్ని గ్రహించలేమని నేనంటాను. సృష్టిని గురించిన భావన ఎలాగైతే గ్రహించలేనిదిగా వ్యక్తపరచబడుతున్నదో అలాగే ఇది కూడా. ఎంతైనా అది ఏదో కొంత అవుతుంది కదా. శూన్యత్వం లేదా సున్నాగా వ్యక్తపరచబడిన బిందువుకు మనం ఇంకా చేరుకోలేదు. ఆ స్థితిలోకి మనం ఇప్పుడు ప్రవేశిస్తాం. కేవలం మనల్ని ఆ విధంగా తయారు చేసుకున్నప్పుడు మాత్రమే. శూన్యస్థితిని చేరుకోవడానికి ఆది మనస్సు నుండి మనం శక్తిని గ్రహిస్తాం.
దేవదూతలు సైతం ఈ స్థితి కోసం తపిస్తారు. సమస్త గాలులను త్యజించినవాడు అనగా జీవన్మృతుడు అయినవాడు మాత్రమే, కేవలం అట్టి మహోన్నతుడు మాత్రమే ఈ స్థితి నుండి వెలువడే గాలిని అనుభూతి చెందగలడు. ఇప్పుడు దివ్యచే ఇప్పుడు దివ్య తేజస్సు కూడా అదృశ్యమైపోతుంది. అయినా అక్కడ ఇంకా ఏదో మిగిలి ఉంటుంది. కానీ ఎక్కడా? కొద్ది దూరంలోనే ఉంది. ఆ తర్వాత అది కూడా వెళ్ళిపోతుంది. దీని అర్థం మీరు సాధించవలసిన దశలోకి ప్రవేశించడానికి ఇప్పుడు సమాయత్తమవుతున్నారన్నమాట. దివ్య తేజస్సు యొక్క పరిమితి కొంతమేరకు మాత్రమే విస్తరించి ఆ తర్వాత కేవలం లీలామాత్రమైన ఊహ మాత్రమే ఉంటుంది. ఇంకా ముందుకు సాగితే అది కూడా ఉండదు. ఇక దానిని వ్యక్తం చేయలేం. మనమిప్పుడు మనోక్షేత్రాన్ని దాటేశాం. Thank you master. ధన్యవాదములు.